హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈ రోజు వీడియోలో అయితే ashadaamavasya రోజు పాటించాల్సిన నియమాలు, ఇంకా అదేవిధంగా ashadaamavasya రోజు పరిహారాల గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక జూలై 24వ తేదీన ashadaamavasya అయితే వచ్చిందండి. ఈ amavasya అయితే చాలా శక్తివంతం. ఈ ashadaamavasya రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మన కుటుంబంపై లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుందండి. జూలై నెలలో 24వ తేదీన వచ్చే ashadaamavasya పుష్యమి నక్షత్రంలో అయితే amavasya రావడం చాలా విశేషం అండి. ఈ సంవత్సరం మొత్తం ధనానికి లోటు లేకుండా కుటుంబంతో సుఖ సంతోషాలతో అయితే ఉండేలా అయితే ఈ ashadaamavasya రోజున ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ashadaamavasya అంటే lakshmidevi కి అదేవిధంగా గౌరీదేవికి ఇష్టమైన amavasya కాబట్టి ఈ ashadaamavasya రోజున పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ఇంట్లో lakshmidevi కి అయితే పూజ చేసుకోవాలండి. ఈ ashadaamavasya రోజున ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన అయితే చేయాలి. పసుపుతో గౌరీదేవిని అయితే తయారు చేసి 2 తమలపాకులపై గౌరీదేవిని ప్రతిష్ఠించి పూలు సమర్పించాలి. ఇక నైవేద్యంగా అయితే బెల్లం ముక్కనైతే నివేదించవచ్చు. ఇక నివేదించిన తర్వాత ఓం గౌరీదేవియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు అయితే చదవాలి. విశేషంగా ఈ ashadaamavasya రోజున ఇంటి ముందు గుమ్మడికాయనైతే కట్టుకోవాలండి. ఈ ashadaamavasya రోజున గుమ్మడికాయని కడితే చాలా మంచిదండి. మన వారిపై ఏమైనా చెడు దృష్టి ఉంటే మాత్రం తొలగిపోతుంది, మంచి జరుగుతుంది. ఈ ashadaamavasya రోజున ఒక గుమ్మడికాయని తీసుకొని వచ్చి ఆ గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టి ఇంటి గుమ్మానికి అయితే వేలాడదీసి ధూపం చూపించాలి. కానీ గుమ్మడికాయని కట్టాలంటే గుమ్మడికాయకు ఖచ్చితంగా తొడిమి ఉండేలా అయితే చూసుకోవాలండి. ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయని కట్టలేని వారైతే కలబంద మొక్కను కానీ లేదు అంటే నిమ్మకాయలను కానీ కట్టాలి. అదేవిధంగా ashadaamavasya రోజున ఇంటికి ఉప్పుతో అయితే దిష్టి తీయాలండి. ఈ ఉప్పుతో దిష్టి తీయడానికి ఇంటి యజమాని అయితే గుమ్మం ముందు నిలబడి రాళ్ళ ఉప్పుతో ఇంటికి దిష్టి అయితే తీయాలి. భయంకరమైన నరఘోష సమస్యలు, ఎదుటి వారి చెడు దృష్టి ఏమన్నా ఉన్నా తొలగిపోతుంది. ఈ amavasya రోజున ఇంట్లో చిన్నపిల్లలకు తప్పనిసరిగా అయితే దిష్టి అయితే తీయాలండి. చిన్నపిల్లలపై ఎక్కువ దిష్టి ప్రభావం అయితే ఉంటుంది కాబట్టి ashadaamavasya రోజున మీ ఇంట్లో చిన్నపిల్లలకు దిష్టి తీయండి. ఇక ashadaamavasya రోజున ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం అయితే చేయాలండి. తలస్నానం చేయడం కుదరలేని వారు అయితే తలకైతే నూనె అయితే రాసుకోకూడదు. ఇంకా అదేవిధంగా ashadaamavasya రోజున కాలికి నల్లదారాన్ని అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కట్టుకోవాలండి. amavasya రోజున నల్లదారం కట్టుకుంటే ఎలాంటి నరదృష్టి తగలకుండా ఉంటుంది. ఆడవాళ్ళైతే ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అదేవిధంగా మగవాళ్ళైతే కుడికాలికి నల్లదారాన్ని అయితే కట్టుకోవాలండి. ఇంకా అదేవిధంగా ఈ ashadaamavasya రోజున lakshmidevi ఇంట్లోకి ఆహ్వానించాలంటే amavasya రోజున సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపారాధన అయితే చేయాలండి.
అదేవిధంగా అమావాస్య రోజున తప్పనిసరిగా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు అయితే చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతుంది. అదేవిధంగా అమావాస్య రోజున ఏమైనా దూర ప్రయాణాలు ఉంటే మాత్రం వెళ్ళకూడదండి. ప్రయాణాలు అయితే ఆపేయాలి. అంటే అమావాస్య రోజు అయితే ప్రయాణాలు చేయకూడదు. అమావాస్య రోజు చిన్నపిల్లలను అయితే బయటకైతే తీసుకురాకూడదండి. అదేవిధంగా అమావాస్య రోజు ఎటువంటి శుభకార్యాలు ఇంకా అదేవిధంగా కొత్త బట్టలను అయితే ధరించకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజు అయితే నల్లటి దుస్తులు ధరించకూడదు. వంట నూనె అయితే ఇంటికి తీసుకురాకూడదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే